jubileehills ఉప ఎన్నికల పోరు ఊపందుకుంది. ఈ నేపథ్యంలో brs అభ్యర్థి magantisunitha గోపీనాథ్ కు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే Padma Devender Reddy ఇవాళ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఆమె రహమత్ నగర్ డివిజన్లో ప్రస్తుతం ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా చెప్పండి, డోర్ టు డోర్ వెళ్తున్నారు, ప్రజల నుంచి స్పందన ఎట్లా ఉంది?
బాగుంది. క్యాండిడేట్ రాగానే మేము వెళ్ళినప్పటికీ కూడా క్యాండిడేట్ కూడా సునీత గారు రాగానే చాలా ఆదరణ దొరుకుతుంది, ఆదరిస్తున్నారు ప్రజలందరూ కూడా. వాళ్ళందరూ కూడా హక్కున చేర్చుకుంటా ఉన్నారు. తప్పకుండా kcr గారికే మీకే సపోర్ట్ చేస్తామని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి congress పార్టీ 22 నెలల్లో కూడా ఏమి చేయలేదు. అనేక ఇబ్బందికరమైన పరిస్థితులు అన్ని వర్గాల వారికి కలుగుతూ ఉన్నాయి. కాబట్టి మళ్ళీ kcr వస్తేనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, హైదరాబాద్ నగరం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మేము కేసీఆర్నే నమ్ముకున్నాం, kcr మీదనే నమ్మకం ఉంది, congress పార్టీ మీద నమ్మకం లేదు. 22 నెలల్లో ఇచ్చిన హామీలు చాలా ఎక్కువ హామీలు ఇచ్చి వాటిని ఒక్కటి కూడా నెరవేర్చకుండా మహాలక్ష్మి స్కీమ్ కావచ్చు, పెన్షన్ 4000 చేయడం కావచ్చు, ఇబ్బందికరమైన పరిస్థితులు కలిగిస్తున్నారు తప్ప హామీలు నెరవేర్చడం లేదు. ఇక్కడ నీళ్ళకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ అదేవిధంగా కరెంటు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగుతూ ఉన్నాయి. హైడ్రా తీసుకొచ్చేసి భయానకమైన వాతావరణాన్ని సృష్టించడం వల్ల చిరు వ్యాపారస్తులు, పెద్ద వ్యాపారస్తులు కూడా ఇంట్లో కూర్చున్న పరిస్థితి వచ్చింది తప్ప వ్యాపారం చేసుకున్న పరిస్థితి లేదు. అదేవిధంగా ఈ హైదరాబాద్లో ఇల్లు కొనాలన్నా అమ్మాలన్నా భయపడే పరిస్థితులు వస్తున్నాయి. అందరు పేదవారు కావచ్చు, కలిగిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే హైదరాబాద్ నగరంలో అంతకుముందు ఉన్న కలకల కావచ్చు, అంతకుముందు ఉన్న సంతోషాన్ని పోగొట్టుకున్నారు. ఇప్పుడు మళ్ళీ kcr వస్తేనే హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందుతుంది, తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. ఊర్లలో చూసినప్పటికీ వ్యవసాయం పూర్తిగా కుంటుపడిపోయింది, యూరియా దొరకని పరిస్థితి, వడ్లు వచ్చినాయి ఇప్పుడు పంట కొనలేని పరిస్థితి, ఓన్లీ కొనుగోలు కేంద్రాలు నామమాత్రంగానైనా. అంటే అటు గ్రామాలలో కావచ్చు, ఇటు హైదరాబాద్ నగరంలో కావచ్చు, పరిస్థితి మాత్రం చాలా దుర్భరంగా ఉంది. congress పార్టీ మీద నమ్మకమైంది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమంత్రి గారు గల్లీ గల్లీ తిరిగి jubileehills ఎన్నికలలో ఓట్లు అడుగుతూ ఉన్నారు. అసలు ఆయన భయం పట్టుకున్నట్టుంది ఓడిపోతామని. అందుకనే గల్లీలు గల్లీలు తిరుక్కుంటూ కూడా నాకు ఓటేయండి, లేకపోతే నేను ఇక్కడ వచ్చి బిర్యానీ తింటా, అందరి మధ్యలో కూర్చొని బిర్యానీ తింటా, గెలిపిండ్రి అని ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఓ వైపు గ్రామాలు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, చాలా కష్టాలు ఉన్నాయి. అసలు వాళ్ళ ఎమ్మెల్యేలే గ్రామాలలో తిరగలేని పరిస్థితి వస్తుంది అని వాళ్ళే వాపోతా ఉన్నారు. అక్కడే అభివృద్ధి మొత్తం కుంటుపడిపోయింది. అంటే congress ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా నిధులు రాని పరిస్థితి వచ్చింది. ఇక మళ్ళీ jubileehills ఎన్నికలలో నేను అభివృద్ధి చేస్తాను ఏ విధంగా చెప్పగలుగుతున్నారో అర్థం కాదు.
అంటే 2 సంవత్సరాలలో మేమేం చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు. అసలు 10 సంవత్సరాలలో వాళ్ళేం చేశారు ఈ jubileehills కోసం అని అంటున్నారు.
అందుకే నిన్న డెవలప్మెంట్ కార్డు రిలీజ్ చేయడం జరిగింది ktr గారు. ఇక్కడ ఏం చేసినాము
మీరే డోకా పెట్టారని చెప్పేసి వాళ్ళు కూడా డోకా కార్డు రిలీజ్ చేయడం జరిగింది.
అదే మేము నిన్న డెవలప్మెంట్ కార్డు తీసినాం. అంటే వాళ్ళకి ఏంటంటే 10 సంవత్సరాల్లో చెప్పలేని కూడా, అంటే హామీ ఇవ్వని కూడా నెరవేర్చిండ్రు kcr గారు. కరెంటు విషయం కావచ్చు, మంచినీళ్ళ విషయం కావచ్చు, తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, అన్ని వర్గాల వారికి న్యాయం చేయడం కావచ్చు, ఇన్ని రకాల కార్యక్రమాలు కొన్ని చెప్పని కళ్యాణ లక్ష్మి లాంటి పథకాలను కూడా చెప్పకుండానే చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. ఈయన ఏం చేసిండు, ఎక్కువ హామీలు ఇచ్చిండు, అంటే నమ్మించిండు, ప్రజలు నమ్మించి మోసం చేసిండ్రనే మా బాధ.
ప్రజలందరి బాధ కూడా. అంటే హామీలు ఎక్కువ ఇచ్చి ఆర్థిక వ్యవహారం మీద అవగాహన లేకుండా, ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన లేకుండా, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు తెలుసుకోకుండా అనేక హామీలు ఇచ్చి కేవలం ఓట్లు వేయించుకోవడమే ప్రమేయంగా భావించి ఓట్లు వేసుకున్న తర్వాత అవన్నీ కూడా మర్చిపోయి ఒక్క హామీ కూడా నెరవేర్చలేని పరిస్థితిలో congress పార్టీ ఉంది. 10 ఏళ్లలో సైలెంట్.
ఇప్పుడు అజారుద్దీన్ కి మంత్రి పదవి ఇవ్వడాన్ని ఎట్లా చూస్తారు? ముస్లింలను అందరినీ హక్కున చేర్చుకున్న విధంగా మంత్రి పదవి ఇచ్చామని congress చెప్తుంది.
మేమేమంటున్నామంటే 22 నెలల్లో ముస్లిమ్స్ మీద ప్రేమ లేదా? ఒక్క ఎమ్మెల్యేనో ఒక్క మంత్రో చేయకుండా brs డిమాండ్ చేస్తుందని brs పార్టీ ముస్లిం మైనార్టీ సోదరుల దగ్గరికి వెళ్ళి ఒక మంత్రి పదవి కూడా ఇవ్వలేని పరిస్థితిలో congress పార్టీ ఉందని ఆ భయంతోని brs డిమాండ్తోని ఆయన ఈ ఎలక్షన్ల స్టంట్ లాగా, ఓన్లీ ఎలక్షన్ల కోసమే స్టంట్ లాగా మార్చి అజరుద్దీన్ గారిని మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అజరుద్దీన్ గారు ఇక్కడ ఎందుకు క్యాండిడేట్ కావాలి? మరి ఒక్క మైనార్టీ ఎమ్మెల్యే లేనప్పుడు jubileehills ఎన్నికలలో అజరుద్దీన్ గారిని ఎమ్మెల్యేగా ఎందుకు నిలబెట్టుకోలేకపోయినారు? నిలబెట్టుకోకుండా కేవలం మైనార్టీ ఓట్ల కోసం మీరు మంత్రి పదవి ఇచ్చి స్టంట్ చేయడం అనేది, అంటే ఇది కేవలం ఇది మైనార్టీల మీద ప్రేమ కాదు, అభిమానం ప్రేమ ఉన్నట్టయితే 22 నెలల లోపలే చేయాల్సింది, ఎలక్షన్ల ముందు కాదు కదా. అది దీంతోనే ప్రజలకు అర్థమైపోతా ఉన్నది, మైనార్టీ సోదరులకు కూడా అర్థమవుతా ఉంది.
అంటే ఇప్పుడు ఈ స్టెప్తో ముస్లిం ఓట్లన్నీ కూడా congress కి పడే అవకాశం ఉందంటారా? అజారుద్దీన్ కి మంత్రి పదవి?
అట్లా నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు, మైనార్టీ సోదరులు సోదరిమణులు లేరు, అట్లా నమ్మట్లేదు వాళ్ళు. ఎందుకంటే 22 నెలల్లో దోకా చేసిండ్రు, మోసం చేసిండ్రు, ఇబ్బందికరమైన పరిస్థితులు కలిగించిండ్రు, హైదరాబాద్ అంతా అతలాకుతలం అవుతుంది. ఒక్క మంత్రి పదవి ఇచ్చేసి ఏదో మా ఓట్లు తీసుకోవాలంటే మేమేం నమ్మే పరిస్థితిలో లేము. ఆ 22 నెలల్లో ఆ హామీలు మోసం చేసినట్టు ఇది కూడా ఒక మోసం లాగానే భావిస్తాము.
ఉన్నత విద్యావంతుడైన naveenyadav కు టికెట్ కేటాయిస్తే రౌడీ గూండా అంటూ ఆయన మీద నిందలేస్తున్నారంటూ కూడా congress ప్రభుత్వం చెప్తుంది.
ఆయన మాటల ద్వారా ఆయన నైజం బయటపడింది. ఏదో ఒకరు అనాల్సిన అవసరం లేదు. ఆయన మాటలు ఎట్లా మాట్లాడిండు, మేమందరం ప్రచారం చేస్తున్నారు, వాళ్ళు కూడా న్యాయంగా ప్రచారం చేసుకోమనండి, ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ ఉన్నోళ్ళు మళ్ళీ గల్లీలే గల్లీలే పోతారు, లేకపోతే ఇళ్ళకు పోరు, ఇలాంటి మాటలు ఆయన నైజాన్ని బయట పెట్టినాయి. ఒకరు అనాల్సిన అవసరం లేదు, ఆయనకు ఆయన నిరూపించుకుంటుండు నేను ఇది ఫలానా అని. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకరు అనకుండానే ఆయన మాటల ద్వారానే ప్రజలకు బహిర్గతం అవుతా ఉంది ఆయన ఎటువంటి వ్యక్తి, ఏ విధంగా మాట్లాడుతున్నారు, వాళ్ళందరూ ఏ విధంగా బెదిరిస్తున్నారు, ఏ విధంగా కేసులు పెడుతున్నారు, ఎక్కడికి పోయినా కానీ ఇబ్బందికరమైన పరిస్థితులు కల్పించి ప్రతిపక్షాలను ఇబ్బందికరమైన పరిస్థితులు నెట్టేయడం, అధికారం ఉంది కదా అని ఓవైపు, రౌడీజం చేస్తాం కదా అని ఓవైపు ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉండడం వల్ల ముఖ్యంగా ఆ మాటల విధానము నైజం బయటపడింది కాబట్టి మరి వాళ్ళ వాళ్ళే భుజాలు ఉనుకుంటున్నారు.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఫైనల్ గా ఏదైతే brs బీజేపీ ఫెవికాల్ బృందం ఒకరి కోసం ఒకరు వెళ్ళి గల్లీలలో ప్రచారం చేసుకుంటున్నారు అని చెప్తున్నారు.
అందరికీ తెలుసు అది ఎవరు ఎవరికి అతుక్కుపోయినారో, ఎవరు ఎవరికి ఫ్రెండ్షిప్ అయిందో వాళ్ళకే అర్థమవుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిసి brs ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు చాలా కల్పిస్తున్నారు. ఒకళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టు మీద కూడా వాళ్ళిద్దరు కలిసి kcr గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలకు తెలుసు ఆ ఎంఐఎం క్యాండిడేట్ పెట్టకపోవడం, అదేవిధంగా బీజేపీ వాళ్ళు నామమాత్రంగా పెట్టడం, తర్వాత ఈ congress వాళ్ళందరూ కుమ్ముక్కై చేసే పనే కదా అది.
ఇక నిన్నటి ముఖ్యమంత్రి సభలో కూడా ఇక్కడ గెలిపించండి, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాము, పేదలందరికీ ఫుల్ఫిల్ చేస్తామంట. ఇందిరమ్మ ఇల్లు గురించి ఏం చెప్తారు మరి? నిజంగా వస్తాయంటారా congress గెలిస్తే?
ఇప్పటి వరకు గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి పెట్టిన ఇదివరకు రాలే. అంటే 60 సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్నే స్టేట్ గవర్నమెంట్ అటాచ్ చేసుకొని ఈ 60 ఏమంటారు 60 గజాల లోపల ఇల్లు కట్టాలి, ఇంతకన్నా ఒక ఇంచు కూడా ఎక్కువగా ఉండకూడదు అని చెప్పేసి గ్రామాలలో చెప్తే ఇప్పటివరకు ఒక ఇల్లు కూడా అయిన పాపాన పోలే, ఎక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లు రాలేదు. కేవలం ఎలక్షన్ల కోసం మళ్ళీ హామీ ఇస్తున్నారు. ఎలక్షన్ల బిఫోర్ ఏదైతే జనరల్ ఎలక్షన్ల బిఫోర్ ఇన్న హామీలు ఇచ్చి ఒకటి కూడా నెరవేర్చలేదో ఇది కూడా అలాంటి హామీలదే. ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. అంటే ఇక్కడ జూబ్లీహిల్స్లో వాళ్ళు ఎన్ని ఇబ్బంది పెట్టి ఎన్ని హామీలు ఇచ్చినా ఆ హామీలను మళ్ళీ నమ్మే పరిస్థితిలో ప్రజలు ఎవరు కూడా లేరు. ఒక ఫ్రీ బస్ అని చెప్పేసి ఏదో హామీ నెరవేర్చినట్టుగా ఒక ఫ్రీ బస్ అని పెట్టిర్రు. ఆ ఫ్రీ బస్సులలో ఏం చేసినారు, బస్సులనే తగ్గించేసిండ్రు, కొన్ని బస్సులనే ఉంచిండ్రు మహిళల కోసం అని. ఆ వాటి వల్ల ఇబ్బంది అవుతుంది. మహిళలు ఒకే బస్సులో అందరు ఎక్కేసరికి తోపులాట జరగడం, గొడవ పడడం, వాళ్ళందరినీ చిన్నబుచ్చే విధంగా బస్సు చెయ్యాపితే కూడా ఎక్కడ కూడా ఆపే పరిస్థితి లేదు, మహిళలకు బస్సు ఆపే పరిస్థితి లేదు. ఓ వైపు ఆ విధంగా చేసి రెండో వైపు ఈ ఎవరైతే పురుషులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా బస్ ఛార్జెస్ పెంచేసిండ్రు. ఇక గ్రామాలలో కూడా పెంచేస్తున్నారు తెలిసిపోతూ ఉంది. అంటే కుడి చేతి ఇచ్చినట్టే ఇచ్చి ఎడమ చేత లాక్కునే పరిస్థితి కనబడతా ఉంది. డెఫినెట్గా ఇవన్నీ కూడా congress పార్టీ చేసే మోసాలను ప్రజలందరూ jubileehills ఎన్నికల ద్వారా ఎండగడతారు.
jubileehills ప్రజలకు ఏం చెప్తారు?
మా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు, తెలంగాణ ప్రజల భవిష్యత్తు కూడా మరి మీ చేతుల్లో ఉంది. ఎందుకంటే తెలంగాణ యావత్ తెలంగాణ కుమిలిపోతుంది, యావత్ తెలంగాణ ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. మరి ఇప్పుడు మనం ఈ ఓటును సద్వినియోగం చేసుకుని ఆ ప్రజలందరి యొక్క న్యాయమైన డిమాండ్, న్యాయమైన కోరికను, అంటే ప్రజలందరూ కూడా ఈ congress పార్టీ మమ్మల్ని మోసం చేసిందనే విధానంలో ఉన్నారు కాబట్టి దాన్ని చెప్పడం కోసం తప్పకుండా brs పార్టీని గెలిపిస్తే ప్రభుత్వానికి ఒక చెంప పెట్టులాగా ఉంటుందని చెప్పేసి మా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరూ మంచి నిర్ణయం తీసుకొని brs పార్టీ kcrకి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఖచ్చితంగా jubileehills లో brs పార్టీ విజయం సాధిస్తుంది, magantisunitha గోపీనాథ్ ఇక్కడ ప్రజలు ఆదరిస్తారు అని Padma Devender Reddy చెప్తున్నారు.